హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక రోజా అలా మాట్లాడడం చూసి రామచంద్రయ్య ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇక రామచంద్రయ్య కోపంతో, కోర్టు గారు, ఇప్పుడు నేను నిజం చెప్తున్నాను. ఇప్పుడు మీకు సాక్ష్యం చెప్తుందే ఆమె ఎవరో కాదు, నా సొంత కూతురు. సొంత కూతురే తండ్రిని జైలు పాలు చేయాలని చూస్తుంది. ఈ రోజా ఎంత పాపిష్టిదంటే డబ్బుల కోసం ఎంత పనైనా చేస్తుంది. ఆఖరికి తండ్రినే చంపాలనుకుంది ఆ రాజమణిహారం కోసం. ఇప్పుడు చివరికి రాజావాణ్ణి రాణివాణ్ణి చంపింది నేనే అని ఎన్ని అబద్ధాలాడుతున్నావే, నిన్ను వదిలిపెట్టనే. అక్కను ఏమనద్దని చామంతి చెప్పింది కాబట్టే ఇప్పుడు ఊకుంటున్నాను, లేకపోతే నిన్నేం చేస్తానో నాకే తెలియదే. ఇక రోజా మాట్లాడుతూ, చూసారా జడ్జి గారు, ఈ రామచంద్రయ్య ఎలా మాట్లాడుతున్నాడో, మా ఇంట్లోనే పనిచేస్తూ నన్ను ఎలా తిడుతున్నాడో. ఇక జడ్జి కోపంతో, ఏంటి రామచంద్రయ్య ఏం మాట్లాడుతున్నావు? ఇప్పటిదాకా నీ బిడ్డ సాక్ష్యం చెప్పడానికి వచ్చినప్పుడు మరి నా బిడ్డే అని నువ్వు నాకు చెప్పాలి కదా, మరి నువ్వు ఎందుకు చెప్పలేదు రామచంద్రయ్య? అంటే అది జడ్జి గారు, నన్ను బయటికి రప్పించడానికి నా చిన్న బిడ్డ చామంతి మాట తీసుకుంది. అక్క నిన్ను విడిపించడానికి వస్తుంది, నువ్వు ఏమనకూడదని నా దగ్గర మాట తీసుకుంది జడ్జి గారు. అందుకే జడ్జి గారు నా పెద్ద బిడ్డను చూసినా కానీ నేను మౌనంగా ఉన్నాను. ఇక జడ్జి కోపంతో, రామచంద్రయ్య నువ్వు చెప్పేదంతా నిజంలాగా అనిపించట్లేదు, అబద్ధం చెప్తున్నట్టు అనిపిస్తుంది. రాజావాణ్ణి రాణివాణ్ణి చంపింది నువ్వే అని నాకు క్లారిటీ వచ్చింది, నిన్ను జీవిత ఖైదీ చేసేస్తున్నాను అని అనేసరికి ఇక చామంతి, రామచంద్రయ్య, ప్రేమ్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇక ప్రేమ్ మాట్లాడుతూ, జడ్జి గారు నేను చెప్పేది వినండి, నా దగ్గర ఒక ఎవిడెన్స్ ఉంది. రాజావారిని చంపడానికి పసుపులో ఒక కెమికల్ కనబడ్డది. మీకు ప్రూఫ్స్గా ఈ డబ్బాను చూపెడుతున్నాను చూడండి. ఇది కెమికల్కి వాడిన డబ్బా, ఇది రాజస్థావరంలో దొరికింది. నా మాట వినండి జడ్జి గారు. ఇక జడ్జి గారు ఆలోచిస్తూ ఇక నెక్స్ట్ వాయిదా ఇవ్వడంతో ప్రేమ్ చాలా సంతోషపడిపోతాడు. ఇటు ఏమో చామంతి రోజా చెంప పగులగొట్టి, ఏంటి ఏం మాట్లాడుతున్నావే, నాన్నను కాపాడవలసింది పోయి నాన్నను జైలు పాలు చేయాలని చూస్తావా? నాన్నకు ఇంత ద్రోహం చేయాలని నీ మనసులా వచ్చిందే? అసలు నువ్వు రాజమహారాణివా? రాజస్థావరానికి చెందిన ఏకైక మనవరాలని ఎలా చెప్పబుద్ధవుతుంది? ఏ నీకు అప్పుడే చెప్పాను నన్ను కోర్టు దగ్గరికి తీసుకురావద్దని. చూసావానే, ఇప్పుడు నాన్నని జీవిత ఖైదీ చేయాలని చూశాను, కానీ జస్ట్ మిస్ అయ్యాడు నాన్న. అక్క నిజం చెప్పు, నువ్వు ఉపేంద్రతో చేతులు కలిపావా? ఇక రోజా గట్టిగా నవ్వుతూ, అయ్యో నీకు ఇప్పుడే తెలుసా? నాకు ఎప్పుడో తెలుసు. నేను కోర్టుకు వచ్చినప్పుడే ఉపేంద్రకి ఫోన్ చేసి ఇక్కడికి రమ్మని చెప్పాను, కానీ నువ్వు ఊహించలేదు కదా ఈ ట్విస్ట్. ఇప్పుడే ఫోన్ చేసి చెప్పాడు, నీ దగ్గర రాజమణిహారం ఉందంట, ఇచ్చేసేయ్ ఆ రాజమణిహారాన్ని నాకు ఇచ్చేసేయ్.
ఆ రాజమణిహారం మా అత్తయ్యకిస్తే ఇక నన్ను మకుటం లేని మహారాణిలా చూసుకుంటుంది. ఇక చామంతి కోపంతో, ఏమనుకుంటున్నావక్క? ఈ రాజమణిహారం నీకు ఇస్తానని అనుకుంటున్నావు కదా, కళ్ళు కూడా జరగదు. ఏంటి ఎక్కువ మాట్లాడుతున్నావు? ఆ రాజమణిహారాల్ని ఎలా తీసుకోవాలో నాకు బాగా తెలుసు. అక్క, ఇన్ని రోజులు నిన్ను కాపాడుకుంటూ వచ్చాను. ఇక నుంచి నీ మీద నాకు శత్రుత్వం పెరిగిందక్క. ఏదో ఒకరోజు నాన్నకు పట్టిన గతి నీకు కూడా పడుతుందక్క. అవునా, అది చూద్దాంలే. నీకు విషయం చెప్పన్నా చామంతి, మనిద్దరం బురకాలో వెళ్తున్న విషయం కూడా మా అత్తయ్యకి ఎప్పుడో తెలుసు. ఆల్రెడీ నేను ఫోన్ చేసి చెప్పాను చామంతి ఇక్కడికి వస్తుందని. ఇక ప్రేమ్ కూడా లాయర్గా వాదిస్తున్నాడని మా అత్తయ్యకు నాకు ఎప్పుడో తెలుసు. మీకు ఊహించని ట్విస్ట్ ఇయ్యాలని కథని ఇలా కొనసాగిస్తూ వచ్చాను. ఎలా ఉంది? నేను ఆడిన ఆట బాగుంది కదా? ఏంటక్కా నాకే ద్రోహం చేస్తావా? ఆగు, నువ్వు రామచంద్రే కూతురు అని చెప్పేస్తాను. అవునా, చెప్తావా? చెప్పుకో, ఆల్రెడీ నేను చెప్పేశాను కదా. నాకొక ఆఫర్ ఇచ్చింది, నాన్నను జీవిత ఖైదీ చేయమని చెప్పింది. ఆస్తి కోసం ఎక్కడికైనా వెళ్తాను, ఎంతకైనా దిగజారుతాను. ఈ సామ్రాజ్యం గెలవాలంటే కొన్ని కొన్ని చోట్ల అబద్ధాలు ఆడాలి కదా. ఇది విని శ్యామల ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది. ఇటు ఏమో రమాదేవి గట్టిగా నవ్వుతూ, చూసావా భ్రమరాంబిక, ఆ చామంతి ఉన్ను ప్రేమ్ బురకలో ఎలా వచ్చారో? మనల్నే కళ్ళు కప్పి ఆ రోజాని ఇంట్లో నుంచి తీసుకెళ్ళింది. ఇప్పుడు చూడు రోజా ఎంత పనిచేసిందో, తన నాన్ననే జీవిత ఖైదీ చేయాలని చూస్తుంది. మనమే గోతులు తవ్వుతున్నామనుకుంటే మనకంటే ఎక్కువ నా కోడలు తవ్వుతుంది. ఇక భ్రమరాంబిక కోపంతో, ఏంటి వదినా మరి నువ్వు మాటిచ్చావు కదా నా బిడ్డను అరుణ్కిచ్చి పెళ్లి చేస్తావని, మరి ఇప్పుడేంటి రోజాకి సపోర్ట్గా మాట్లాడుతున్నావు? అయ్యో భ్రమరాంబిక, రోజాని ఎలా వాడుకోవాలనో నాకు బాగా తెలుసు. వాళ్ళ నాన్న ఇక కారాగార శిక్ష అనుభవించిన తర్వాత ఇక ఈ రోజాను కూడా పైకి పంపించేద్దాం. ఆ తర్వాత అరుణ్ దీక్షను పెళ్లి చేసుకుంటుంది. ఇక హాయిగా మనం ఉండొచ్చు. ఇక భ్రమరాంబిక సంతోషంతో, వదినా నువ్వు చెప్పేది నిజమా? అవును భ్రమరాంబిక, ఈ రమాదేవి ఎప్పుడు మాట తప్పదని నీకు తెలుసు కదా. ఇదంతా రోజా విని, అత్తయ్య బాగానే ప్లాన్లు వేస్తున్నారు, అంటే మా నాన్నని జైల్లో వేసిన తర్వాత నన్ను మీరు చంపాలని చూస్తున్నారా? మీరు ఇలా చేస్తే నేను కూడా అరుణ్ సార్కి చెప్పేస్తాను. మీరు కూడా రాజస్థావరంలో పని మనిషిగా పనిచేసేవారు, ఆ తర్వాత రాజు పక్కన పన్నారని అన్ని విషయాలు చెప్పమంటారా అత్తయ్య? ఇక రమాదేవి కోపంతో, ఏయ్ రోజా ఏం మాట్లాడుతున్నావే? ఏంటత్తయ్య నాకు వెన్నుపోటు పొడవాలని చూస్తున్నారు. మరి ఈ రోజా ఊరుకుంటుందా?
అన్ని నిజాలు చెప్పమంటారా అత్తయ్య అరుణ్ సార్కి? ఇక జగదీష్ వెంటనే రమాదేవిని పిలిచి, రమ ఒకసారి ఇలా రా. ఏంటన్నయ్య ఎందుకు పిలిచా? రమ, ఇప్పుడు మనిద్దరం ఆ రోజా చెప్పు చేతుల్లో ఉన్నాం. తను ఎట్లా చెప్తే అలా వినాలి. ఏంటి, నేను ఆ రోజు చెప్తే వినాలా? అది అసాధ్యం. అయ్యో చెల్లమ్మ, నా మాట విను. మనం ఎక్కడ నెక్కాలనో ఎక్కడ దగ్గాలనో బాగా తెలుసు కదా. రోజా మనల్ని ఎలా దెబ్బ కొట్టిందో చూసావు కదా చెల్లమ్మ. మనకు ఛాన్స్ వచ్చినప్పుడు రోజాను కూడా అలాగే దెబ్బ కొట్టాలి. రోజా నాతోనే పెట్టుకుంటావా? నిన్ను ఎలా వంచాలనో నాకు బాగా తెలిసే. ఇదిలా ఉండగా చామంతి ఏడుస్తూ, బాబుగారు మా నాన్నను కాపాడుతానని చెప్పారు, కానీ మా అక్క ఇలా చేస్తుందని అనుకోలేదు. బాబు, నాకు మా నాన్న కావాలి. మా నాన్న లేకపోతే ఒక్క క్షణం కూడా ఉండలేను. అలాంటిది మా అక్క ఆస్తి కోసం నాన్ననే జైలు పాలు చేయాలని చూస్తుంది. అసలు భూమి మీద ఇలా కూడా ఉన్నారా అని ఆశ్చర్యంగా ఉంది బాబు అని చామంతి ప్రేమ్ మీద పడి గట్టిగా ఏడుస్తుంది. ఇక ప్రేమ్ కూడా బాధపడుతూ ఉండిపోతాడు. చామంతి, ఎందుకు ఏడుస్తున్నావు? మీ నాన్నలు ఎలాగైనా సరే బయటికి రప్పిస్తాను, నీకు నేను మాటిస్తున్నాను. ఏడవకు చామ్. ఎప్పుడైనా ధర్మమే గెలుస్తుంది, కాస్త లేట్ అవుతుంది, ఆ తర్వాత నీతి నిజాయితీ ఉంటుంది. చామంతి, నువ్వు నమ్మకం పెట్టుకో, నువ్వు ధైర్యం తెచ్చుకో, ఎప్పటికైనా నమ్మకమే గెలుస్తుంది. ఆ శ్రీకృష్ణుడు చెప్పాడు కదా, ధర్మం ఎప్పుడైనా ధర్మమే గెలుస్తుంది, కాస్త ఓపిక పట్టాలి. మీ నాన్న ఏ తప్పు చేయలేడని నీకు తెలుసు కదా. ఇప్పుడు కాకపోయినా తర్వాతైనా మీ నాన్న బయటికి వస్తాడు. కానీ ఇప్పుడు ఎవరైనా అబద్ధాలు చెప్తే అది గుడ్డిగా నమ్ముతున్నారు, నిజాయితీగా చెప్తే ఎవరూ నమ్మట్లేదు అని ప్రేమ్ అనేసరికి ఇక చామంతి కూడా మౌనంగా ఉండిపోతుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.